అందరికీ నమస్కారం. నా పేరు ప్రవళిక నిక్కుదల. నేను నెల్లూరు నుంచి Miss and Missus India competitions హైదరాబాద్లో జరిగిన దాంట్లో విన్ అయ్యాను. ఇది twenty eight, twenty nine, thirty ఈ డేట్స్లో జరిగింది. థర్టీ వచ్చి ఫైనల్. ఫైనల్లో నేను విన్నర్గా నిలిచాను అనమాట. యాక్చువల్లీ అందరూ సపోర్ట్ చేయరు, మా పేరెంట్స్ నాకు ఎంతో సపోర్ట్ చేశారు. ఈ ఇయర్ దీనికి క్యాన్సర్ కాజ్ మీద చేస్తున్నారనమాట. అంటే క్యాన్సర్కి క్యాన్సర్ పేషెంట్స్కి హెల్ప్ చేయడానికి, వాళ్ళని ఫర్దర్గా వాళ్ళకి ట్రీట్మెంట్ చేయడానికి కోసం డొనేషన్స్ మనీ కోసము ఈ ఇయర్ కండక్ట్ చేశారు కేజీఎం డ్రీమ్స్ వాళ్ళు. వాళ్ళ ఫౌండర్స్ వచ్చేసి కవితా కిషోర్ మ్యామ్ అండ్ రియాన్ సార్. వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారు. ఇది వచ్చేసి వాళ్ళు ముందు నుంచి ఆన్లైన్ ట్రైనింగ్ ఇస్తారు. సెలెక్షన్స్ చేసి మనం రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఆన్లైన్ ట్రైనింగ్ ఇచ్చి ఫైనల్ డే సెలెక్షన్స్లో నేను సెలెక్ట్ అయ్యాను. దీంట్లో చాలా ప్రాసెస్ ఉంటుంది.
ఫర్దర్గా ఇంకా ఇట్లా చేస్తారు కదా మీరు, సేవా కార్యక్రమాలు ఏమైనా మొదలు పెడతారా? సినిమా ఛాన్స్లు ఏమైనా చూసుకొని సినిమాకి ఏమైనా అట్లా ప్రయత్నాలు ఏమైనా చేస్తారా?
యాక్చువల్లీ సినిమాకి ఇలా ఎలా ఒపీనియన్ అయితే ఏం లేదు, కానీ యాడ్స్ చిన్న చిన్నవి అయితే చేస్తాను నేను. యాక్చువల్లీ నా అంబిషన్ వచ్చి సింగర్. ఇప్పుడు వచ్చి నేను ఇంటర్ సెకండ్ ఇయర్ చదువుతున్నాను. నెక్స్ట్ వచ్చేసి బీబీఏ చేద్దాము అనుకుంటున్నాను. సో అంతే.
మీ పోటీలో ఉన్నారు కదా, అప్పుడు మీ ఫీలింగ్ ఏంటుంది? జనాభా ఎక్కువ మంది వస్తారు కదా, మీతో పెద్ద కాంపిటేటర్ ఉన్నారు కదా,
యాక్చువల్లీ కొన్ని వందల మందిలో మన నెల్లూరు సైడ్ నుంచి నేను సెలెక్ట్ అవ్వడం అనేది ఒక గొప్ప. నేను అక్కడికి వెళ్ళినప్పుడు ఫస్ట్ ఫిక్స్ అయింది ఏంటంటే, అరే నేను ఇక్కడ వరకు వచ్చేసాను, నేను ఆల్రెడీ ఒక విన్నరు, నేను సెలెక్ట్ అవ్వకపోయినా నా లైఫ్లో ఒక ఫస్ట్ స్టెప్ స్టార్ట్ చేశాను అనుకున్నాను. కానీ యాక్చువల్లీ బ్యాక్ స్టేజ్లో ఉన్నప్పుడు ఇక్కడ వరకు వచ్చి విన్ అవ్వకుండా ఎలా వెళ్తాను అని చెప్పి చాలా కాన్ఫిడెంట్గా వాళ్ళు ఇచ్చిన క్వశ్చన్ అండ్ ఆన్సర్స్లో వాక్లో నేను విన్ అయ్యి గెలిచాను. యాక్చువల్లీ బ్యాక్ స్టేజ్లో ఉన్నప్పుడు లిటరల్లీ ఏడుపు వచ్చేసింది. ఇప్పటికి తలుచుకుంటే ఇంకా వస్తుంది.
ఇలాగా పోటీ ప్రయత్నించే వాళ్ళకి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
అఫ్ కోర్స్ చెప్పాలనుకుంటున్నాను, మీ పేరెంట్స్ మిమ్మల్ని సపోర్ట్ చేయకపోవచ్చు, కానీ మిమ్మల్ని సొసైటీ సపోర్ట్ చేస్తుంది. దయచేసి మీ పేరెంట్స్కి కూడా మీ అంబిషన్స్ చెప్పండి, మీరు బయటికి రండి, మీరు ఇట్లా ఎన్నో అచీవ్ చేస్తారు నాలాగా. Thank you. నాకు ఈ స్టేజ్ ఈ పొజిషన్లో ఉన్నానంటే ఇంకొక ఇంపార్టెంట్ వ్యక్తులు ఉన్నారు నా పేరెంట్స్ కాకుండా. మల్లికా గారు అని ఫ్యాషన్ డిజైనర్. తను ఫస్ట్లో నాకు తెలీదు, నాకు ఇలా గర్ల్స్ ఉన్నాయి అని చెప్తే నువ్వు ఎందుకు ట్రై చేయకూడదు అని చెప్పేసి నన్ను తీసుకెళ్ళి వాళ్ళకి రిజిస్టర్ చేసుకో అని చెప్పేసి చెప్పారు. రిజిస్టర్ చేసుకున్న తర్వాత నేను సెలెక్ట్ అయ్యాను. తనకి చాలా thank you ఈ మీడియా నుంచి. Thank you so much aunty.
అందరికీ నమస్కారం. ముందుగా మిస్ ఇండియా పోటీల్లో నెల్లూరు నుంచి సెలెక్ట్ అయిన మన ప్రవల్లికకి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. మిస్ ఇండియా పోటీల్లో నెల్లూరు నుంచి ఎన్నికవడం ఒక ఎత్తు అయితే, ఎన్నికైన పాప కూడా మా జనసేన వీర మహిళ రేవతి గారి కూతురు కావడం మరొక అదృష్టంగా భావిస్తున్నాను. దీనికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ, స్త్రీ సాధికారత ఏ విధంగా వస్తుందంటే నిర్భయంగా ఒక అడుగు ముందుకు వేసినప్పుడు వేసినప్పుడే. ఈరోజు భయం లేకుండా ఇక్కడి నుంచి సామాన్య కుటుంబం నుంచి వెళ్ళి మిస్ ఇండియా పోటీల్లో విజేతగా నిలిచిన ప్రవల్లిక ప్రవల్లికకి జనసేన పార్టీ తరఫున కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. రాబోయే రోజుల్లో ఆమె కెరీర్ మరింత ప్రతిభావంతంగా ఉండాలని I wish her all the best and better future. Thank you.
Thank you.
Thank you.
ఈరోజు ముందుగా నేను ప్రవల్య ప్రవల్లికకి మెసేజ్ చెప్తున్నాను. ఎందుకంటే యావత్ ఇండియాలో ప్రతి ఒక్కరికి మిస్ ఇండియా కావాలని కోరుకుంటుంది. కానీ అంత దూరం పోవాలంటే చాలా ప్రయత్నాలు చేయాలి. ఆ ప్రయత్నంలో తొలి మెట్టు ప్రవళిక సాధించింది. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ నుంచి మిస్ ఇండియాకి క్వాలిఫై అయింది. ఈ క్వాలిఫికేషన్ తోటి ఇండియాలో కూడా మిగతా వాళ్ళందరితోటి పోటీలు ఉంటాయి. ఆ పోటీల్లో కూడా నెగ్గాలని కోరుకుంటూ నేను ఆశిస్తున్నాను. ఇరవై రెండవ డివిజన్ బీవీ నగర్ నుంచి ఆ అమ్మాయి మిస్ ఇండియా పోటీల్లోకి క్వాలిఫికే క్వాలిఫై అయింది కాబట్టి నేను డివిజన్ తరఫున కార్పొరేటర్గా సంతోషిస్తున్నాను. ముందు ముందు అమ్మాయి ఇటువంటి పోటీలు ఎన్నో ఎదుర్కొని మిస్ ఇండియా స్టేజ్కి వెళ్ళాలని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు విజయలక్ష్మి కోల, జనసేన పార్టీ రీజనల్ కోఆర్డినేటర్ని. ఈరోజు మా కుటుంబం అంటే జనసేన కుటుంబంలో ఒక వ్యక్తి అయినటువంటి రే రేవతి కృష్ణ గారి కూతురు నిక్కుదల ప్రవళిక ఈరోజు మిస్ ఇండియా సెలక్షన్లో సెలెక్ట్ అయ్యి నెల్లూరుకే ఒక గౌరవాన్ని తీసుకొచ్చింది. ప్రవళికది సొంతూరు సర్వేపల్లి నియోజకవర్గం కాకర్లవారిపల్లి గ్రామం. వాళ్ళు ఏదో చదువుల నిమిత్తం ఇక్కడ ఉన్నారు. నెల్లూరుకి, సర్వేపల్లి నియోజకవర్గానికి, వాళ్ళు పుట్టి పెరిగిన కాకర్లవారిపల్లి గ్రామానికి ఎంతో మంచి పేరు తెచ్చింది. మట్టిలో మాణిక్యాలు ఉంటారు, అలాంటి మాణిక్యమే ఈ నిక్కుదల ప్రవళిక. ఈరోజు ఆ మాణిక్యాన్ని బయటకు తీసి మెరుగులు దిద్ది ఈరోజు మిస్ ఇండియా స్థాయిలో గెలిపించినందుకు మేము అందరికీ అభినందనలు తెలుపుతున్నాము. ముఖ్యంగా మల్లికా గారికి ఇలాంటి ప్రోగ్రాం, ఇలాంటి పోటీలు ఎన్నో అధిరోహించి మంచి స్థాయికి చేరాలని ప్రవళికకు నేను అభినందనలు తెలుపుతున్నాను. మా నెల్లూరుకి, మా అందరికీ ప్రవళిక ఈ స్థాయిలోకి రావడం చాలా గర్వంగా ఉంది. ముందు ముందు ఎన్నో కార్యక్రమాలు పాల్గొని ఇంకా మంచి బహుమతులు గెలుచుకొని నెల్లూరుకి మంచి పేరు, వాళ్ళు పుట్టి పెరిగిన కాకలవారి పాలెనికి, వాళ్ళ పేరెంట్స్కు, అమ్మమ్మ తాతయ్యలు అందరూ గర్వించదగిన విషయం ఇది. ప్రతి ఒక్కరూ ప్రవళికను ఆదర్శంగా తీసుకొని వాళ్ళకున్న ఏమైతే ఆలోచనలు మైండ్లో ఉంటాయి, ఎందుకంటే పేరెంట్స్కి చెప్తే ఏమనుకుంటారు, పెద్దవాళ్ళకి చెప్తే ఏమనుకుంటారు, భయపడుతుంటారు. అలాంటి ఎన్ని భయాలు వదిలేసి మీరు ఏదైనా సాధించాలనుకుంటే మీ పేరెంట్స్ సపోర్ట్ ఖచ్చితంగా ఇస్తారు. అలాంటి వాళ్ళందరూ ప్రవళికను ఆదర్శంగా తీసుకొని మీరు కూడా ముందు ముందు, ముఖ్యంగా ప్రవళిక వాళ్ళ చెల్లెలు ఉంది, ఆ అమ్మాయి కూడా నేను చెప్తున్నాను, నువ్వు కూడా నీకు ఇష్టమైన రంగంలో నువ్వు కూడా రాణించాలని, అక్కలాగా మంచి పేరు తెచ్చుకోవాలని చెప్తున్నాను. Thanks Revathi and కృష్ణకి, వాళ్ళ మేనమామ ఆనంద్కి కూడా, ఎందుకంటే ఎంతో కష్టపడ్డారు. మీ అమ్మాయి సెలెక్ట్ అయినప్పటి నుంచి వాళ్ళని చూసా, వాళ్ళు ఎంతో ఎంతో కష్టపడి ఈరోజు ఆ అమ్మాయి నా స్థాయికి తీసుకొచ్చి నిలిపించేందుకు వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.